మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘననామములో బేతేలు సువార్త శ్రోతలకు ఆగస్టు 9వ తారీఖు ఉదయకాల సమయమున మీ సేవకుడు కృష్ణకేప హృదయపూర్వకమైన శుభాలు వందనాలు ప్రభునామమున మీకు తెలియజేస్తూ ఉన్నానండి. మన ప్రభు గొప్పవాడు, గొప్ప దేవుడు. ఈరోజు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తున్నాడు. విశ్వాసముతో ఈ మాటలు వినుము. ప్రభువునందు విశ్వాసముతో ఆయన కార్యాలను అనుభవించుము. యిర్మీయా గ్రంథంలో ప్రభు వాగ్దానం నెరవేర్చినాడు. అది యిర్మీయా కాలమందు చేసిన నెరవేర్పును మనకు కూడా ఈ రోజునైనా నెరవేర్పుగా ఉంచినాడు. 33:14, 15 వచనాలు. యెహోవా వాక్కిదే, ఇశ్రాయేలు వంశస్థులను గూర్చియు యూదా వంశస్థులను గూర్చియు నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. ఆ దినములలో ఆ కాలమందే నేను దావీదునకు నీతి చిగురును మొలిపించెదను, అతడు భూమి మీద నీతి న్యాయములను అనుసరించి జరిగించునని ఈ మంచి మాటను వాగ్దానం చేసినారు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చినారు. దావీదుకి నీతి సిగురుగా ఆయన వచ్చినాడు. మనలను కూడా సిగిరింపజేసినాడు. మనకు జీవాన్నిచ్చినాడు, మనకు ఆశీర్వాదం ఇచ్చినాడు, మన పాపములను తొలగించినాడు. ఓ సహోదరుడా, ఆయన అనేకమైన వాగ్దానాలు నీ జీవితంలో నెరవేర్చుటకు సిద్ధంగా ఉన్నాడు. నీవు విశ్వాసముతోనే ఆయన మాటలు గైకొనుము. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు. ఈరోజు మాకు ఇచ్చినారు. ఈరోజు మీరే నడిపించండి, మహిమ తెచ్చుకోండి నాయన. మీ మంచి మాటలు నెరవేర్చు దినములు ఇవేనని మేము నమ్ముతున్నాము. మా ప్రార్థనలకు జవాబు మేము అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే అధికంగా ఈ దినమున మేము అద్భుతములు చూడబోతున్నామని, ఇప్పుడే పొందుకొని ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. నీ కార్యము చేయండి నాయన. మా ప్రభా, సంఘస్థులను బలపరచండి. ఇదిగో నేను సహోదరుడు బలహీనుడుగా ఉండి ఎక్కడ తప్పిపోయినాడో తెలియదు. అతన్ని మీరు జ్ఞాపకం చేసుకుని బంధువులకి, స్నేహితులకి దొరుకుటకు సహాయం చేయండి. ఈ దినమందు ఈ ప్రార్థనలు ఏకీభించుచున్న వారి రోగాలను తొలగించండి, స్వస్థత ఇవ్వండి, ఆరోగ్యము దయచేయండి. ఈ ప్రార్థనలు ఏకీభించి ప్రయాణాలు చేస్తుంటుండగా సహాయం చేయండి. ఈ ప్రార్థనలు ఏకీభించి వ్యాపారాలకు, స్కూల్కి, కాలేజీలకి, డిగ్రీ కళాశాలకు వెళుతుంటుండగా ప్రభువా, కృప చూపించండి. గర్భఫలాలు లేని వారు గర్భఫలాలు పొందుకొనుటకు సహాయం చేయండి. నీ కృపతోని నీ బిడ్డలను దీవించండి నాయన. నాయన, ఊహించలేని గొప్ప కార్యాలు మా జీవితంలో నువ్వు ఇప్పటి వరకు జరిగించి ఈ దినమున శేష దినములంతటిలోనూ చేయబోతున్న కార్యములను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరి ఎల్లప్పుడూ సదాకాలము మీకందరికీ తోడుగా ఉండి ఆయన నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.